మన ధర్మం గురించి బోధించాలి గ్రామాల్లో అని చెప్పి అనేకమైన గ్రామాల్లో మీటింగ్లు పెట్టాలని చెప్పి హెల్ప్ అడుగుతూ ఉన్నాను. ఎవరు సాయం చేయడం లేదు, ఎవరు రావడం లేదు ముందుకి. ఒక గ్రామంలో మీటింగ్ పెట్టాలంటే దాదాపు యాభై వేలు ఖర్చు అవుతుంది, నలభై వేలు ఖర్చు అవుతుంది, ఎంత తక్కువ అన్నా ముప్పై వేలు ఖర్చు అవుతుంది. ఒక గ్రామంలోనే ఒక మీటింగ్ పెట్టలేకపోయినప్పుడు వచ్చి నేను నేను క్రైస్తవం విడిచిపెట్టి ఇప్పుడు సుమారు సంవత్సరం దగ్గర అయితే ఉంది క్రైస్తవం నుంచి బయటకు వచ్చి. ఇప్పుడు ఒక్క గ్రామంలో కూడా నేను ఒక మీటింగ్ చేయలేకపోయాను. కారణం ఏంటంటే హెల్ప్ లేదు, సంపూర్ణమైన హెల్ప్ లేదు. ఒక గ్రామంలో ఎంత దిగజారితే మీటింగ్ పెట్టాలన్నా ముప్పై వేలు ఉండాలి. ఎందుకంటే అక్కడ ఆ పెద్దల్ని పిలవాలి, వాళ్ళకి మంచి చెట్లు చూడాలి, స్టేజ్ వేయాలి, అక్కడ ఎలక్ట్రీషియన్కి ఇవ్వాలి, మైకులకి ఇవ్వాలి, పత్రికలు కొట్టించి నలుగురికి పంచాలి, అడ్వైజింగ్ చేయాలి. అదంతా అందరూ వచ్చి కూర్చుంటారు. కనీసం వాళ్ళకి ఒక చాక్లెట్ బిస్కెట్ అనే చేతిలో పెట్టాలి కదా, వచ్చిన వాడికి మర్యాద చేయాలి కదా. క్రైస్తవులు చూడండి ఎలా వెళ్తున్నారు ముందు. ఒక ఉద్యోగ సభ పెట్టాలంటే చాలు ఉంది డొనేషన్ మీద డొనేషన్ వాళ్ళకి అందించి వాళ్ళని ముందుకు ప్రోత్సహిస్తూ ఉంటే ఆ హిందువులందరినీ క్రైస్తవులుగా చేస్తూ ఉన్నారు. మన హిందువులు ఏమో చూస్తూ ఉన్నారు.